Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శనివారం కదా, పూజ అయితే చేసుకుందామని మార్నింగే అయితే లేచేసి ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఊడ్చేసుకొని మాప్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈరోజు చుక్కల ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. అది మెలికల ముగ్గు, బార్డర్స్ కూడా మెలికలే వేస్తున్నాను తులసమ్మ దగ్గర. ఇంకా ఈరోజు ముగ్గు వచ్చేసి తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చే వరకు అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈరోజు vlog అంతా నేను ఈరోజు పూజ అంటే ప్రసాదం ఏం చేశాను అనే దాని మీద చూపిస్తాను, చూస్తూ ఉండండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి, మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా ముగ్గు కూడా ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఏదో సింపుల్గా నాకు వచ్చినట్లయితే వేస్తున్నాను, సింపుల్ ముగ్గే, పెద్ద పెద్దవేమి వేయను, చిన్న చిన్నవే వేసుకుంటాను. ముగ్గు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంట్లోకి వెళ్ళి ప్రసాదం ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి ఇక్కడ హాఫ్ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. అండ్ పావు గ్లాసు కందిపప్పు అయితే తీసుకున్నాను, కొంచెం చింతపండు అవన్నీ బాగా కడిగే శుభ్రంగా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న వాటిని ఒక కుక్కర్లో వేసేసుకున్నాను. కందిపప్పు అండ్ రైస్ని వేసేసుకొని నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను. మెత్తగా ఉడికిపోవాలి కదా, అది కదంబం అంటారు కదా, తిరుమలలో పెడతారు కదా ప్రసాదము, చాలా బాగుంటుంది టేస్టీగా కూడా. దాన్ని అయితే కుక్కర్లో పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేలాగైతే మెత్తగా ఉడికించుకున్నాను. ఎసురు ఎక్కువ పోసుకుంటేనే సంగటిలాగా మెత్తగా అయిపోతుంది. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం కాగబెట్టిన హాట్ వాటర్ పోసుకొని రైస్ని కొంచెం లూజ్గా చేసుకోవచ్చు. దాన్ని రైస్ని మెత్తగా అయితే వెనిపి వేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక కడాయి అయితే తీసుకొని కొన్ని మిరియాలు, పౌడర్ లాగా చేసుకోవాలి. దానికోసం కొన్ని మిరియాలు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొన్ని నాలుగు లవంగాలే తీసుకున్నాను, ఘాటుగా ఉంటుంది కదా ఎక్కువ అని. మినప్పప్పు, జీలకర్ర, కొన్ని ఒక మూడు ఎండుమిరపకాయలు అయితే తుంపేసేసి వేసుకున్నాను. కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను అందులోకి. చాలా కొంచెం అయితే వేసుకొని వాటిని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. రోస్ట్గా వేగిపోవాలి, మంచి స్మెల్ వచ్చేలాగా. రెడీ అయిపోయిన దాన్ని ఆరపెట్టేసుకొని మిక్సీ జార్లోకి పౌడర్ లాగైతే వేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా అందులోకి నా దగ్గర ఉన్న కొన్ని కూరగాయ ముక్కలు అయితే వేసాను. ఒక టమాటో, క్యారెట్, బంగాళదుంప, కొన్ని చిల్లీసు, వంకాయ అయితే వేసాను. తర్వాత ఇంకొక గిన్నె అయితే తీసేసుకొని ఈ ముక్కలన్నిటినీ ఉడకబెట్టాలి. దానికోసం ఒక నాలుగు కప్పులు వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న ముక్కలన్నీ దాంట్లో వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని వీటిని బాగా అయితే ఒక టెన్ మినిట్స్ పాటు మెత్తగా ఉడకనివ్వాలి. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఆ ముక్కలకి పట్టేలాగైతే కొంచెం ఉడకబెట్టుకోవాలి. క్యారెట్, బంగాళదుంపలు ఉడకటం కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకని చూస్తున్నాను ఇంకా ఉడకలేదు. చూసుకుంటా మీకు సరిపోయినంత మీరు క్వాంటిటీని బట్టి అన్నీ చూసుకోవాలి. చింతపండు పులుసు కానీ అవి, ఆ పులుసు అయితే పీలి పిసుక్కొని పక్కనైతే పెట్టేసుకున్నాను, అది కూడా పోసేసుకున్నాను. మిరియాలు వేసా కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెమే కారం అయితే వేసుకుంటున్నాను. వాటిని బాగా కలిపేసుకొని ఇంకా కొద్దిసేపు ఒక సిక్స్ టు సెవెన్ ఉడికిపోయింది మినిట్స్ అయితే, ఇంకా కొంచెం ఉడకనిస్తే ముక్కలకు కూడా పులుసు అయితే బాగా పడుతుంది. ఇంక ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పౌడర్ అవన్నీ, అవంతా అయితే దాంట్లో ఉడికాక ముక్కలు అయితే బాగా ఉడికేసాక ఆ పౌడర్ అయితే వేసుకొని మొత్తం తిప్పుకోవాలి. ఇందాక రైస్ కూడా ఉడకపెట్టి పెట్టాం కదా మెత్తగా చేసేసుకొని, అది కొంచెం చూడండి వాటర్ పోసుకొని నేను కొంచెం జారుగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్లో ఇది మొత్తం చిక్కబడిపోతుంది, లైట్గా జారుగానే ఉంటుంది మనం తినేలాగా. కొంచెం అలా మొత్తం అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి, బాగా కలుపుకోవాలి.
బాగా కలిపాక చూపిస్తున్నట్లు లూజ్గా ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇంకా పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఎండుమిరపకాయలు, ఇంకా జీలకర్ర, ఆవాలు, ఇంకా అవన్నీ కరివేపాకు అవన్నీ వేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామివారి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది కబ కదంబం. ఇంకా అది కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చి ఇంకా పూలు అవి పెడుతున్నాను. దేవుడి రూమ్ అయితే క్లీనింగ్ అయితే చేసేసి ఫ్లవర్స్ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా అదే లంచ్ బాక్స్లో కూడా పెడదాంలే అని త్వర త్వరగా అయితే పూజ అయితే చేస్తున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను, చూసేసేయండి. వెంకటేశాయ నమః. ఓం వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటేశాయ నమః. ఓం వెంకటేశాయ నమః. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది నా పూజ అవి నాకైతే కామెంట్ చేయండి. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఆగండి ఆగండి, వీడియో ఎండ్ చేయట్లేదు. వీడియో ఎండ్ చేస్తున్నానని చెప్పేలోపు ఇటు చూస్తే బర్డ్స్ అయితే వచ్చాయి. అవైతే షూట్ చేశాను.
బాగా బయట చూడండి, ఎండ బాగా తీవ్రంగా ఉంది. అవి తట్టుకోలేక బర్డ్స్ అయితే ఒక మూడు బర్డ్స్ అయితే వచ్చాయి. నేను అవి చూపించేలోపే నా సౌండ్కే ఒకటైతే ఎగిరిపోయింది. ఇంకా రిమైనింగ్ రెండు అయితే ఉన్నాయి, అదైతే చూపిస్తున్నాను. ఇంకంతే.